అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా బాధితులందరికీ, ప్రమాద బాధితులందరికీ కూడా న్యాయం చేయాలని వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మృతులతో పాటు క్షతగాత్రుల్లో ప్రతి ఒక్కరికి కూడా పరిహారం అందించే వరకు బాధితుల తరపున తాము పోరాడతామని ప్రకటించారు. ప్రభుత్వ ప్రభుత్వానికి రెండు నుంచి మూడు వారాల సమయం ఇస్తున్నామని, బాధితులందరికీ నష్టపరిహారం అందించే విషయంలో ప్రభుత్వం ప్రభుత్వం నుంచి సరైన స్పందన కనుక రాకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాకు దిగుతుందని, అవసరమైతే తాను కూడా స్వయంగా వచ్చి ధర్నాలో పాల్గొంటానని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. దుర్ఘటనలు జరిగినప్పుడు బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం వేగంగా స్పందించాలని, నష్టపరిహారం అందించే విషయంలో సానుభూతితోనూ మానవత్వంతోనూ వ్యవహరించాలని సూచించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు అమలు చేసిన సేఫ్టీ ప్రోటోకాల్స్ను పక్కాగా పర్యవేక్షిస్తూ అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎవరెవరు ఏం చేయాలి, ప్రోటోకాల్ ప్రకారం జరుగుతుందా లేదా అన్న పరి అని పర్యవేక్షిస్తే ఫ్యాక్టరీల పరిస్థితి ఇలా ఉండేది కాదని, ఈరోజు ఇంతమంది ఇలా చనిపోయి ఉండేవారు కాదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన దుర్ఘటనలో గాయపడి ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను వైఎస్ జగన్ శుక్రవారం నాడు పరామర్శించారు. ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లి దుర్ఘటన ఎలా జరిగింది, ఆరోగ్యం ఎలా ఉంది, బాగా చూసుకుంటున్నారా అని వాకబు చేశారు. ఎవరూ అధైర్యపడవద్దని, అందరికీ న్యాయం జరిగే వరకు పోరాడతామని, తాము అండగా ఉంటామని, అలాగే బాధిత కుటుంబాలకు భరోసానిచ్చారు. అనంతరం జగన్ మీడియాతో మాట్లాడారు. ఇక అచ్యుతాపురం సెజ్ ఎసెన్షియా ఫార్మా కంపెనీలో దుర్ఘటన జరిగి పదిహేడు మంది మృత్యువాత పడితే ఇరవై నాలుగు గంటల వరకు కనీసం ఘటనా స్థలానికే వెళ్లని అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు మాజీ సీఎం వైఎస్ జగన్ రాకతో ఆగామేఘాల మీద చెక్కులు సిద్ధం చేశారని చెప్తున్నారు. గడువులోగా నష్టపరిహారం అందకుంటే ధర్నా చేస్తామన్న వైఎస్ జగన్ హెచ్చరికలతో అప్పటికప్పుడు పదిహేడు మంది మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున చెక్కులు పంపిణీ చేశారు. మృతుల కుటుంబాలకు స్థానిక తహసీల్దారుల చేతుల మీదుగా చెక్కులు అయితే అందజేశారు.